ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. 119వ కీర్తన 145వ వచనం నుంచి 152వ వచనం వరకు మనం ధ్యానం చేసుకుందాం. 119వ కీర్తన 145వ వచనం నుంచి 152వ వచనం వరకు మనం ధ్యానం చేసుకుందాం. ఈ భాగంలో కీర్తనకారుని పరిస్థితులేవి మారినట్టు కనిపించడం లేదు. అతడు ఇంకా నిస్సహాయ స్థితిలో దేవునికి గట్టిగా మొర్రపెడుతూనే ఉన్నాడు. కీర్తనకారుని మొర్ర, అతని పిలుపు, అతని ఒప్పుకోలు మనకు వినబడుతూనే ఉన్నాయి. 145వ వచనం నుంచి 148వ వచనం వరకు మూడు విషయాల గురించి కీర్తనకారుడు ఆకాశం వైపు తన స్వరాన్నెత్తి మొర్రపెడుతూ ఉన్నాడు. ఇది అనేక శతాబ్దాలుగా ప్రతిధ్వనిస్తూనే ఉంది. అనేక శతాబ్దాలుగా ఇది ప్రతిధ్వనిస్తూ ఉంది. 145వ వచనాన్ని మనం చదివితే, యెహోవా, హృదయపూర్వకముగా నేను మొర్రపెట్టుచున్నాను, నీ కట్టడలను నేను గైకొనున్నట్లు నాకు ఉత్తరమిమ్ము అంటున్నాడు. మొర్ర పెట్టడాన్ని గట్టిగా ఏడ్చుట అని కూడా మనం గ్రహించాలి. ఉదాహరణకి ఒక చంటి బిడ్డ దగ్గర కాసేపు మనం ఉంటే ఏడుపులో ఎన్ని రకాలో మనకు తెలుస్తుంది. ఆకలి వేసి ఏడవడం, కోపం వచ్చి ఏడవడం, ఎత్తుకోమని ఏడవడం, భయపడితే నొప్పి కలిగితే గట్టిగా గుక్కపెట్టి ఏడవడం, ఇలా రకరకాలుగా వాళ్ళు చేస్తూ ఉంటారు. మనం వెంటనే వాళ్ళ ఏడుపు విని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమైందో చూస్తాం.
కీర్తనకారుడు కూడా అలాగే గట్టిగా ఏడుస్తున్నాడు. హృదయపూర్వకంగా మొరపెడుతున్నాను అంటున్నాడు. అతనికి సహాయం కావాలి. అతడు భయపడుతూ ఉన్నాడు. మన ప్రేమ గల పరలోకపు తండ్రి అటువంటి ఏడుపును గుర్తించి వెంటనే స్పందిస్తాడు. మనం కావాలని అడిగినది ఒకసారి ఇవ్వకపోవచ్చు, అడిగిన వెంటనే ఇవ్వకపోవచ్చు. కానీ అటువంటి మొర్ర ఆయన పట్టించుకోకుండా ఉండడు. ఏలియా ప్రార్థన గురించి అలెగ్జాండర్ వైట్ అనేటువంటి ఒక దైవజనుడు ఇలా అన్నాడు. ఏలియా మన వంటి మనుష్యుడే అయినా ప్రార్థన ఎలా చేయాలో అతనికి తెలుసు. అందుకే అతడు గొప్ప గొప్ప అద్భుత కార్యాలు దేవుని కొరకు చేయగలిగాడు అన్నారు. కీర్తనకారుడు కూడా ఏలియా లాగానే తన హృదయం అంతటితో తన ఆశలన్నింటినీ కలిపి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అతడు మరొకటి కూడా చేస్తున్నాడు. ఏంటంటే దేవుడు చేసిన వాగ్దానాలను ప్రార్థనలో పెడుతున్నాడు. నేను నీ కట్టడలను గైకొంటాను అంటున్నాడు. ఈ రెండు ప్రార్థనకు జవాబు రావడానికి గల బలమైన అంశాలు. నేను నిస్సహాయంగా ఉన్నాను, నేను తీర్మానించుకున్నాను, నన్ను విడిపించు అనేది ఒక అంశం. నన్ను నీ ఏలుబడిలో ఉంచు అనేది రెండవది. ఇటువంటి ప్రార్థనలకు జవాబు దూరంగా ఉండదు. 146వ వచనంలో చూస్తే, నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నీ శాసనముల చొప్పున నేను నడుచుకున్నట్లు నన్ను రక్షింపు మాట. కీర్తనకారుడు మళ్ళీ మళ్ళీ అవే మాటలు చెబుతా ఉన్నాడు. కృతజ్ఞతతో నేను నీ వాక్యాన్ని అనుసరిస్తాను అంటున్నాడు. ప్రార్థన, వాగ్దానం రెండు సాక్ష్యాలుగా ఉన్నాయి. ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడుతుందని కీర్తనకారుడికి తెలుసు. అతనికి సాక్షులు ఎవరూ లేరు కనుక అతని మాటలను మళ్ళీ చెప్పి అదే రెండవ సాక్షిగా భావిస్తూ ఉన్నాడు. కీర్తనకారుడు తన పద్ధతిలో దేవుని ఎదుట ప్రమాణం చేస్తూ ఉన్నాడు కనుక అతని ప్రమాణానికి విలువ ఉంది. తరచుగా మనం కూడా కష్టాల్లో ఉన్నప్పుడు ఈ కష్టాల నుండి విడిపిస్తే నేను మంచిగా బ్రతుకుతాను ప్రభువా అని చాలామంది దేవుని దగ్గర వాగ్దానం చేస్తారు. దానిలో తప్పేమీ లేదు, కానీ కొన్నిసార్లు ఆ మాటని దేవుడు పరీక్షకు పెడతాడు. ఉదాహరణకు యోనానే చూడండి. చేప కడుపులో ఉన్నప్పుడు నా మొక్కుబడులు చెల్లిస్తాను అన్నాడు.
తర్వాత అతనికి విడుదల వచ్చింది. ఆ తర్వాత వెంటనే అతని మాటకు పరీక్ష పెట్టాడు. నినివే పట్టణానికి వెళ్ళమని రెండవసారి దేవుడు యోనాకు చెప్పాడు. వెళ్ళకపోతే ఏం జరుగుతుందో యోనాకు తెలుసు గనుక వెంటనే విధేయత చూపించాడు. కానీ కొంతమంది తాము దేవునికి చేసిన వాగ్దానాన్ని నెరవేర్చరు. అయితే దేవుడు వెక్కిరింపబడడు. బెతెస్దా కోనేటి దగ్గర స్వస్థపడిన వానితో యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండానట్లు ఇకను పాపము చేయకుము అని చెప్పారు. కీర్తనకారుడు తన వాగ్దానాన్ని తప్పక నెరవేరుస్తాను అని చెబుతున్నాడు. లోతును గురించి ఒకసారి ఆలోచించండి. తప్పు మార్గంలో నడిపించబడి అతనిలో ఏ ఆలోచనలు ఉన్నాయో మనకు తెలియదు. సొదొమ దగ్గర ఉన్నందుకు సొదొమ రాజును ఓడించిన తూర్పు రాజులు లోతును అతని కుటుంబాన్ని కూడా చెరపట్టుకుని తీసుకుపోయారు. అతడు అతని కుటుంబం సంకెళ్లతో బంధించబడి ఎన్నో మైళ్ళ దూరం నడవాల్సి వచ్చింది. అక్కడ తూర్పు దేశాల్లో వాళ్ళను బానిసలుగా అమ్మేశారు. అతని ఆస్తి పోయింది, కుటుంబం నాశనం అయిపోయింది. ఆ సమయంలో తప్పక అతడు ప్రార్థన చేసే ఉంటాడు. నన్ను విడిపిస్తే ఎలా చేస్తాను, అలా చేస్తానని బహుశా మొక్కుబడులు కూడా చేసి ఉండొచ్చు. అయితే విడిపించబడ్డాక అన్నీ మర్చిపోయాడు. నీవు అధికారిలాగా సొదొమ గవిని దగ్గర కూర్చుంటావని సొదొమ రాజు లోతు చెవిలో చెప్పిన మాటలే అతనికి ఇష్టమయ్యాయి. అందుకే లోతు సొదొమ రాజుతో వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇంకా ఘోరమైనటువంటి నష్టాన్ని అనుభవించాడు. కీర్తనకారుడు తీవ్రంగా ప్రార్థన చేస్తున్నాడు. అతని ప్రార్థనకు జవాబు రాలేదు. విసిగిపోతూ ఉన్నాడు, అలసిపోతూ ఉన్నాడు. అయితే తన వాగ్దానం నెరవేరుస్తానని నమ్మకంగా చెబుతున్నాడు. 147, 148 వచనాలు మనం చూస్తే పట్టు వదలకుండా ప్రార్థన చేస్తున్నాడు. క్రింద పడదోయబడ్డాడు, అయినా ప్రార్థన మానలేదు. పరలోకం విసిగిపోయేలాగా ప్రార్థన చేస్తున్నాడు. 147వ వచనం అంటాడు, తెల్లవారక మునిపే మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను అంటున్నాడు. జీవితంలో ఇది ఎంతో సత్యం. మనం కూడా చాలాసార్లు అదే పరిస్థితుల్లో ఉన్నాం. భయము, దిగులు, ఆందోళనలతో చాలాసార్లు మనకు నిద్ర పట్టదు. కళ్లకు నిద్ర దూరం అవుతుంది. చూస్తుండగానే తెల్లారిపోతుంది. పడక మీద ఇటు అటు తిరిగి ఇక మంచం మీద ఉండలేక దిగిపోతాం.
3 వచనాల్లో 3 సార్లు మొర్రపెడుతున్నాను అంటున్నాడు భక్తుడు. అతడు శ్రమలో ఉన్నాడు అనడానికి ఏమీ సందేహం లేదు. ఇక్కడ నీ మాటల మీద నేను ఆశ పెట్టుకున్నాను అంటున్నాడు. ఇటువంటి వచనాలు మనకు కూడా అనుభవమై ఉంటాయి. మనం యోబును గూర్చి ఆలోచిస్తే యోబు నిరీక్షణను పోగొట్టుకున్న సమయాలు ఉన్నాయి. జీవితంలోని అంధకార గడియలలో ఆకాశం ఇత్తడిలాగా అతని శరీరంలోని బాధ, వేదన భరింపశక్యం కానంతగా ఉన్నప్పుడు దేవుడు యోబును గమనిస్తున్నాడు. తనకు ఎందుకు ఈ కష్టాలు వచ్చాయో యోబుకు తెలియదు. సర్వోన్నతుడగు దేవుని సభలో ఏమి జరిగిందో, అబద్ధాలకు జనకుడైన అపవాది దేవునికి విసిరిన సవాలును గూర్చి గాని ఇవన్నీ ఏమీ యోబుకు తెలియదు. అతని దుఃఖానికి అంతం ఉందో లేదో కూడా తెలియదు. అతని భార్య వచ్చి ఆత్మహత్య చేసుకోమని అప్పటికే యోబును హెచ్చరించింది. అందుకే భక్తుడు అంటున్నాడు, నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకున్నాను. యోబు కూడా అలా చెప్పి ఉండాలి. దేవుని యొక్క మౌనము అన్నిటికంటే కూడా చాలా బాధాకరమైనది, భరించలేనిది. అయితే దేవుడు మౌనంగా ఉన్నాడు. దేవునికి తెలియకుండా ఒక్క దెబ్బ కూడా యోబు మీద పడలేదు. ఇక్కడ 148 వచనంలో చూస్తే సాయంకాలమును కూడా ప్రార్థన చేస్తున్నాడట భక్తుడు. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే తెరుచుకుందును అంటున్నాడు. నిద్రపోవడానికి చాలా ముందే ప్రార్థన చేస్తున్నాడు. మంచం మీద పండుకొని నిద్ర కోసం ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తున్నాడు. నిద్రపోకముందు ఆ కొద్ది సమయాన్ని వాక్య ధ్యానానికి, ప్రార్థనకు ఉపయోగిస్తున్నాడు. మనస్సులో దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ నిద్రకు ఉపక్రమిస్తున్నాడు. అంటే ఏకాంతంగా దేవునితో గడుపుతూ ఉన్నాడు. సాధారణంగా మనం సమయాన్ని చాలా వృధా చేసుకుంటాం. నా చిన్నతనంలో ఒక భక్తుడు, ఒక విశ్వాసి 75 సంవత్సరాలు బ్రతికితే దానిలో 25 సంవత్సరాలు నిద్రపోతాడట. 17 సంవత్సరాల పనిలో, 6 సంవత్సరాల ప్రయాణాల్లో, 7.5 సంవత్సరాల అలంకరణకు, 9 సంవత్సరాలు టీవీలు చూడడానికి, 6 సంవత్సరాలు అనారోగ్యానికి వెచ్చిస్తాడు. 4 సంవత్సరాలు మాత్రమే ప్రార్థనకు, వాక్య ధ్యానానికి కేటాయిస్తాడు అని ఎనాలిసిస్ చేసి చెప్పారనమాట. ఆలోచించండి, 75 సంవత్సరాల్లో 4 సంవత్సరాలే మనం నిత్యత్వం కొరకు ఇచ్చే సమయం అనమాట. అంటే మనం ఎంటర్టైన్మెంట్ కోసం చూసేటువంటి సమయంలో సగం మాత్రమే. ఒకవేళ ప్రయాణ సమయాన్ని, పగటి కలలు కనకుండా ప్రార్థనకు వాక్యానికి కేటాయిస్తే కొంత సమయం కలిసి వస్తుంది. ఒకవేళ మనం ఎంటర్టైన్మెంట్ చూసే సమయాన్ని తగ్గించి బైబిల్ చదవడానికి, మన కుటుంబం కొరకు ప్రార్థన చేయడానికి కేటాయిస్తే, ఇంకా మన అలంకరణ సమయంలో కూడా మన హృదయం ప్రార్థన చేసుకుంటే, రోజుకు ఒక గంట నిద్ర మానుకుని ఆ సమయానికి వాక్య ధ్యానానికి ఉపయోగిస్తే, ఇలాగ మనం చేసుకుంటూ వస్తే, సవరించుకుంటూ వస్తే 19 సంవత్సరాల ప్రార్థనకు వాక్య ధ్యానానికి కేటాయించిన వాళ్ళం అవుతాం. 4 సంవత్సరాలకు బదులుగా 20-25 సంవత్సరాల పాటు క్రీస్తు యొక్క నిత్యత్వం కొరకు మనం సిద్ధపడిన వారం అవుతాం. FW Barham గారు ఒక కథ చెప్పారు. ఆయన చిన్నతనంలో గ్రామంలో ఉండేవాడట. రోజు అక్కడికి ఒక గిరిజన స్త్రీ వచ్చి రకరకాల వస్తువులు అమ్మేదట. ఆమె గ్రామానికి వచ్చి తన పెట్టి తెరిచి వస్తువులన్నీ బయటపెట్టి వాటి ధర ఎంతో చెప్పేది. బేరసారాలు ఇంకా లేవు. ఆమె చెప్పిన ధరకు ఇష్టమైతే కొనుక్కోవడమే, డబ్బులు వెంటనే ఇచ్చేయాలి. ఒకవేళ వాళ్ళు ఇవ్వకపోతే ఆ వస్తువు తీసేసుకుని పెట్టెలో పెట్టేసేదట. ఎట్టి పరిస్థితుల్లోనూ మరలా వాళ్ళకి అమ్మేది కాదు. వెంటనే కొనుక్కోకపోతే అవకాశం పోయినట్లే. దేవుడు మనకందరికీ కొంత సమయాన్ని ఇస్తాడు. దాన్ని మనం తీసుకుని నిత్యత్వానికి సిద్ధపడాలి. లేకపోతే ఆ సమయం మనల్ని దాటి వెళ్ళిపోతుంది. జీవితంలో పోగొట్టుకున్న సువర్ణ అవకాశాలు మళ్ళీ రావు. ఈ కీర్తనకారుడు తన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. 149వ వచనాన్ని మనం చదివితే, నీ కృపను బట్టి నా మొర్ర ఆలకింపుము, యెహోవా నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము అంటున్నాడు. ఆలకింపుము అనే మాట నొక్కి చెప్పబడింది. దేవుడు ప్రేమతో స్పందించాలని కీర్తనకారుడు కోరుతున్నాడు. దేవుని కృప మీద ఆధారపడి ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు తన స్వరాన్ని వినాలని అడుగుతున్నాడు. దేవుడు మాత్రమే అలా చేయగలడు. ఒకే సమయంలో చూడండి, ఈ సమయంలో ప్రపంచమంతటిలో కొన్ని బిలియన్ల మంది ప్రార్థన చేస్తూ తమ ప్రార్థనలకు జవాబులు ఇవ్వాలని అడుగుతూ ఉంటారు. దేవుడు తప్ప మరెవరూ ఆ స్వరాన్ని విని జవాబు ఇవ్వలేరు. చూడండి, అన్ని కోట్ల మందిలో ఒక స్వరాన్ని మాత్రమే ప్రత్యేకంగా విని ఆ వ్యక్తికి జవాబు ఇవ్వడం అనేది దేవుడు తప్ప ఇంకెవ్వరూ చేయలేరు. చూడండి, చాలాసార్లు చర్చి ముగిసిన తర్వాత అందరూ ఏవేవో చెప్పుకుంటూ బయటకు వెళ్తూ ఉంటారు. కొందరు చర్చిలోనే ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. అంతా గోలగోలగా ఉండి ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవడం చాలా కష్టం.
మధ్యలో ఎవరో కొంచెం గట్టిగా గట్టిగా మాట్లాడతారు, తర్వాత అది కూడా వినపడదు. కొద్ది అడుగుల దూరంలో ఉన్న వాళ్ళు కూడా ఏం మాట్లాడుకుంటున్నారో చెప్పడం మనకు కష్టం. కానీ సర్వజ్ఞుడైన దేవుడు మాత్రమే ఒక్కొక్కరి స్వరాన్ని వినగలడు, అందరికీ జవాబు ఇవ్వగలడు. అందుకే కీర్తనకారుడు సరాసరి దేవునికే మొరపెడుతున్నాడు. అతని ప్రార్థన దేవుని ప్రేమను ఆధారం చేసుకుంది. ప్రార్థన దేవుని ప్రేమను ఆధారం చేసుకుంది. చూడండి, కొన్నిసార్లు సంఘాల్లో వాక్యం వింటున్నప్పుడు కొంతమంది స్త్రీలు బయటికి వెళ్ళడం మనం గమనిస్తాం. ఆలోచన చేయండి, సండే స్కూల్లో ఉన్నటువంటి పిల్ల తమ పిల్లోడు ఏడ్చాడు అనుకోండి, ఆ తల్లికి వినపడుతుంది. ఇప్పుడు సండే స్కూలు దూరంగా దూరంగా ఉంటుంది. ఆ దూరంగా ఉన్నటువంటి సండే స్కూల్లో చాలామంది పిల్లలు ఉంటారు. ఆ పిల్లల్లో వాళ్ళ అమ్మాయి కానీ వాళ్ళ అబ్బాయి కానీ ఏడిస్తే ఆ తల్లికి కరెక్ట్గా అర్థమవుతుంది. అంటే ఆ తల్లి ప్రేమ ఆ బిడ్డ యొక్క స్వరాన్ని గుర్తించేలాగా చేస్తుంది అనమాట. కాబట్టి వెంటనే వాళ్ళు వాక్యం వింటున్నా, మందిరంలో ఉన్న, ఆరాధనలో ఉన్న లేచి వెళతారు. అలాగే మన ప్రార్థన కూడా దేవుడు ప్రేమతో విని స్పందించాలని భక్తుడు కోరుకుంటున్నాడు. దేవుడు తనను బ్రతికించాలని అతడు కోరుకుంటున్నాడు. అతని పరిస్థితుల్లో ఎవరన్నా బ్రతికి ఉండరు. దేవుడు తన స్వరాన్ని గుర్తుపట్టినట్లే తాను కూడా దేవుని స్వరాన్ని గుర్తుపట్టాలని కోరుకుంటున్నాడు. ఈ పాఠం మనం నేర్చుకోవాలి. ఇంకా 150 వచనం మనం చూస్తే, దుష్కార్యములు చేయువారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేసిన వారును నా యొద్దకు సమీపించుచున్నారు. దుష్కార్యములు చేయువారు ధర్మశాస్త్రాన్ని త్రోసివేసేవారు. వాళ్ళు దేవునికి దూరంగా ఉన్నారు, దేవుని వాక్యం నుండి తొలగిపోయారు. వాళ్లకు దేవునికి మధ్య ఉన్న దూరం మైళ్లతో కొలవలేం, కానీ వాళ్ళ దుష్టత్వంతో ఆ దూరాన్ని మనం చూడొచ్చు. ఒక వ్యక్తి దేవుని నుండి ఎంత దూరం వెళ్ళిపోయాడనే దానిని ఒక ప్రశ్నతో మనం కొలవచ్చు. క్రీస్తు స్వరూపం అతనిలో ఎంత శాతం ఉంది? యేసు ప్రభు తిరస్కారంగా హేళనగా మాట్లాడడం, యేసు ప్రభువును హేళనగా మాట్లాడడం, అసూయపడడం, శత్రుత్వం, మోసపూరితంగా ఉండడం ఎవరూ ఊహించలేరు. అది అసాధ్యం అన్నమాట. అయితే క్రీస్తు స్వరూపాన్ని మనలో కొలిచే కొలబద్ద అదే. వాళ్ళు దేవునికి దూరంగా ఉన్నారు, కానీ కీర్తనకారుడు దేవునికి దగ్గరగా ఉన్నాడు. వాళ్ళు అతన్ని వెంటాడుతున్నారు.
వారి నాలుకలు రెండంచుల ఖడ్గాల్లాగా ఉన్నాయి. వారి మాటలు విషం పూసినటువంటి బాణాలు. వాళ్ళు అతనికి హాని చేయాలని ఉద్దేశించారు. అటువంటి వ్యక్తుల నుంచి దేవుడు తప్ప ఇంకెవరూ అతన్ని కాపాడలేరు. ఇంకా మనం చూస్తే 151వ వచనంలో, యెహోవా నీవు సమీపముగా ఉన్నావు, నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి అంటున్నాడు. దేవుడు తప్ప వేరెవ్వరూ కూడా అతన్ని కాపాడలేరు. 150 వచనంలో శత్రువులు సమీపంగా ఉన్నారని అంటున్నాడు. ఇప్పుడు దేవుడు సమీపంగా ఉన్నాడు, నీవు నాకు సమీపముగా ఉన్నావు అంటున్నాడు. నిర్గమకాండంలో ఈ సందర్భాన్ని మనం చూడవచ్చు. ఐగుప్తీయుల ప్రథమ సంతతి వారందరూ చనిపోయారు. తొలిచూలు సంతతి వారు చనిపోయారు. తన తొలిచూలు కుమారుడు చావును చూసి ఫరో హడలిపోయాడు. ఐగుప్తంతా రోదనలు గట్టిగా వినపడుతున్నాయి. చివరకు హెబ్రీ బానిసలను విడిచిపెట్టక తప్పలేదు. ఐగుప్తీయులను దోచుకున్న తర్వాత దాదాపు 30 లక్షల మంది ప్రజలు ఎంతో సంపదతో బయటకు వచ్చారు. తర్వాత ఫరో మళ్లీ ఆలోచించుకున్నాడు. ఐగుప్తు తెగుళ్లతో నశించిపోయింది, పశువుల మందలన్నీ చచ్చిపోయాయి, పంటలు నాశనమైపోయాయి, వేల కొద్దీ ఐగుప్తీయులు చనిపోయారు, హెబ్రీలు ఎంతో సంపదలను పట్టుకుపోయారు, అష్షూరు వాళ్ళు బబులోను వాళ్ళు వచ్చి నాశనం చేసిన దేశంలాగా ఐగుప్తు మిగిలింది. ఐగుప్తు కార్మిక వర్గానికి చెందిన ఐగుప్తుకు వెన్నెముక వంటి వారైనటువంటి బలమైన బానిసలందరూ వెళ్ళిపోతున్నారు. ఫరో ఆగ్రహం రగులుకుంది. ఈ అవమానానికి ప్రతీకారం నేను తీర్చుకోవాలి, వాళ్ళను మళ్ళీ వెనక్కి తీసుకురావాలి. సారీ అండి, వాళ్ళు శిక్ష అనుభవించాలి అని తీర్మానానికి వచ్చాడు. ఐగుప్తు సైన్యం అంతటిని వేగంతో వెళ్ళగల రథాలంటిని రప్పించి పరుగులు తీయించాడు. ఇశ్రాయేలు వెనకే సైన్యం వస్తుంది. వెనకున్న వారు కబురందించారు. అది మోషే వరకు వెళ్ళింది. మోషే దేవునికి మనవి చేశాడు. అప్పుడు దేవుడు తన కార్యం చేశాడు. ఆ మహిమ మేఘం ఇశ్రాయేలులకు ఐగుప్తులకు మధ్య నిలిచింది. ఫరో వాళ్ళను చేరుకోవాలంటే ముందు ఆ మేఘాన్ని దాటి వెళ్ళాలి. అయితే ఇశ్రాయేలీయులు క్షేమంగా ఉన్నారు. కీర్తనకారుని శత్రువులు కూడా దగ్గరగా వచ్చేశారు. అయితే దేవుడు కూడా దగ్గరగానే ఉన్నాడు. అతనికి కావలసింది ఈ కాపుదలే. 152వ వచనాన్ని మనం చూస్తే, నీ శాసనములను నీవు నిత్యములుగా స్థిరపరిచితివని నేను పూర్వము నుండి వాటి వలననే తెలుసుకుని ఉన్నాను అంటున్నాడు.
దేవుని వాక్యం నెరవేరకపోవడం కంటే మిగిలినవి విఫలమవడం సులువు. నిత్యము అనే మాట మనల్ని చాలా దూరం వెనకకు తీసుకువెళ్తుంది. దేవుని ఆత్మ ఆదికాండము రాయమని మోషేను ప్రేరేపించింది. మనిషి పతనానికి ముందు, మనిషి సృష్టింపబడక ముందు, భూమి పుట్టక ముందు, నక్షత్రాలు సృష్టించబడక ముందు మనం ఇంకా ముందుకు వెళుతున్నాం. మనం నిత్యం వరకు వెళ్ళాక అక్కడ దేవుని వాక్యం వినబడుద్ది. నిత్యము అనేది మనల్ని చాలా దూరం తీసుకువెళ్తుంది. మన జీవితకాలం క్రీస్తు రెండవ రాకడ, సంఘం ఎత్తబడుట, మహాశ్రమల కాలం, హెర్మగెద్దోను యుద్ధం, వెయ్యేండ్ల పాలన, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవడం, మరణము లేని నూతన సృష్టి. ఇంకా ముందుకు వెళితే దేవుడు పరలోకంలో ఉన్నంతకాలం దేవుని వాక్యము అంతవరకు నిలుస్తుంది. శత్రువులందరూ సమాధి అయిపోవడాన్ని చూస్తుంది. అనాది కాలమందే ఉన్న దేవుని వాక్యం స్థిరంగా మార్పు లేకుండా ఎప్పటికీ నిలిచే ఉంటుంది. అటువంటి దేవుని వాక్యాన్ని కీర్తనకారుడు విశ్వాసంతో ఒప్పుకుంటున్నాడు, విశ్వసిస్తున్నాడు, అంగీకరిస్తున్నాడు. ఇవి ఈ భాగంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక భాగాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.